ఒక తాగే నీటి బావిలో ఒక కుక్క పడి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆ బావిలో నీళ్ళన్నీ అసలు తాగకుండా పనికి రావటానికి అయిపోయి చాలా అంటే చాలా స్మెల్ వచ్చేసి కనీసం అవి దాని దగ్గరికి వెళ్ళి అసలు వాసన కూడా పీల్చలేనంత, భరించలేనంత స్మెల్ అయితే వస్తున్నాయి. అయితే గ్రామస్తులందరూ ఏం చేశారంటే, ఇవి మనం తాగే నీరు కదా, ఇందులో ఈ కుక్క పడి చనిపోయిందని చెప్పేసి వీళ్ళు స్వామీజీ దగ్గరికి వెళ్ళి అడుగుతారు, స్వామీజీ ఇలా అయితే జరిగింది, బాగా నీరు అసలు వాడడానికి అవ్వట్లేదని అయితే చెప్తారు. అప్పుడు స్వామీజీ అంటారు, ఒక 100 బిందెల నీళ్లు తీసేసి బయట పారపోసేయండి అని అయితే చెప్తాడు. అట్లనే వీళ్ళు ఏం చేస్తారంటే 100 బిందెల నీళ్ళు తీసి పారబోస్తారు. అయినప్పటికీ స్మెల్ వస్తాయి. మళ్ళీ ఇంకొక 100 బిందెల నీళ్ళు తీసి మళ్ళీ పారబోస్తారు. అయినా కానీ స్మెల్ అయితే పోదు. ఇంకొక 100 బిందెల నీళ్ళు తీసేసి మళ్ళీ పారబోస్తారు. ఇలా 300 బిందెల నీళ్లు తీసేసి పారబోస్తారు. అయినప్పటికీ స్మెల్ వస్తానే ఉంటాయి. అయితే గ్రామస్తులందరూ స్వామీజీ దగ్గరికి వెళ్ళి అయితే చెప్తారు ఇది జరిగింది మొత్తం. ఇలా 300 బిందెలు నీళ్లు తీసినా గానీ అయినా నీళ్లు స్మెల్ వస్తానే ఉన్నాయి, అసలు ఏం చేయాలి స్వామీజీ అని. అప్పుడు స్వామీజీ అంటారు, ముందు అందులో పడిన కుక్కని శవాన్ని తీసారా తీయలేదా అని అయితే అడుగుతాడు. తీయలేదండి, ఓన్లీ 300 బిందెల నీళ్ళే తీసాము మీరు చెప్పినట్లుగా అని అయితే చెప్తారు. చూసారా, ఇక్కడ వాళ్ళకి చిన్న ఆలోచన కూడా ఆలోచించుకోకుండా ఆ స్వామీజీ 100 బిందెల నీళ్లు తీయమన్నారని చెప్పేసి దాన్నే ఫాలో అవుతూ అయితే చేశారు. వాళ్ళకున్న మైండ్ తో చిన్న ఆలోచన కూడా చేయలేదు, ఆ కుక్కను తీసేసి నీళ్లు తోడదామని చెప్పేసి. అందుకే మన నిజ జీవితంలో కూడా మనకి ఎన్నో సమస్యలు ఉన్నా కానీ మనకంటూ మనం ఆలోచించుకోకుండా ఎదుటి వాళ్ళు చెప్పింది గుడ్డిగా అయితే నమ్మేసి మళ్ళీ మనం ఇంకొక కొత్త ప్రాబ్లం అయితే తెచ్చుకుంటాము. అలా కాకుండా మనకున్న మైండ్ తో పక్కన వాళ్ళు చెప్పింది గుడ్డిగా నమ్మకుండా మనం కూడా ఒకసారి ఆలోచించి మన నిర్ణయాన్ని మనం తీసుకుందాం. నేను చెప్పింది నచ్చినట్టయితే వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.